ఈ కిరణ్ అనే ఒక సోషల్ యాక్టివిస్టు ఆయన అరెస్ట్ చేస్తున్న సందర్భంలో మా డ్యూటీస్కి ఆయన అడ్డం వచ్చాడు. ఎవరు? గోరంట్ల మాధవ్ గారు. అందువల్ల మేము అరెస్ట్ చేశాము అని ఆయన నాకు స్వయంగా ఫోన్లో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, సరే మీరు కేసు పెట్టదలుచుకున్నారు, పెట్టారు. పెట్టిన తర్వాత మరి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి వితిన్ 24 అవర్స్లో. సరే, రేపు సాయంత్రం దాకా వారికి టైం ఉందనుకోండి. అయితే మేము ఎమ్మెల్సీ గారు నేను వచ్చినప్పుడు కలవకోకుండా నివారించవలసినటువంటి అవసరం ఏమీ లేదు, అయినా కూడా నివారించారు. మాకు రెండు డౌట్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన ఇక్కడ లేడనేటువంటి ఒక అనుమానం, ఉన్నాడనేటువంటి అనుమానం. అది కన్ఫర్మ్ చేయవలసింది పోలీసులు. చాలాసేపు తర్వాత ఇక్కడే ఉన్నారనేది తడబాటు పడుతూ మరి డిఎస్పీ గారు చెప్పారు. అన్ని వివరాలు సిఐ గారు కూడా చెప్తారనేటువంటి మాట కూడా మాట్లాడారు. ప్రస్తుతం మేము పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ గారి గురించి ఆందోళన చెందుతున్నాము. వారిని తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అఫ్కోర్స్ మీరు ఏదైనా క్రైమ్ ఉంది అనుకుంటే, క్రైమ్ కట్టితే ఆయన వితిన్ 24 అవర్స్లో మీరు ప్రొడ్యూస్ చేయాలి. కన్ఫ్యూజన్ నుంచి తీసేసి తక్షణమే వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అరెస్టుకు దోహదపడినటువంటి అంశం, ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని ఇవాళ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఐటీడీపీ కార్యకర్త. చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి నేను అప్పుడప్పుడు యాదృచ్ఛికంగా యూట్యూబ్లో చూస్తున్నాను. బహుశా అంత భయంకరమైన భాష ఈ రాష్ట్రంలో ఏ సోషల్ మీడియాలోనూ వాడి ఉండరు. మొత్తం మీద ఈ రాష్ట్రంలో 5-6 అతి దారుణమైన భాష మాట్లాడే వారిలో ఇతను ఒక ప్రముఖుడు. ఒక ఆయనేమో ఆయన సీమరాజా అని ఒక ఆయన ఉన్నాడు ఆయన, అలాగే మరొక ఘర్షణ టీవీ వెంకట్రావు అని ఆయన ఒక ఆయన, ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా టీడీపీ ప్రోద్బలంతో, టీడీపీ వారి ప్రోత్సాహంతో యూట్యూబ్లో మాట్లాడతారు. టీడీపీ వారు అనడం కంటే నారా లోకేష్ గారు టీం ఇది. ఆ సీమరాజా కూడా నారా లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకుని మాట్లాడతాడు, బూతులే. వాడు ఘర్షణ టీవీ అతను బూతులే. ఈ గౌరవనీయులైన బూతు మహాశయులు అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారంట ఇవాళ. ఇప్పుడు దాకా ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేయలేదో నాకు అర్థం కాల.
ఇంతమందిని తిట్టాడండి. అంటే చిన్న కుర్రోడే పాపం, మరి ఎందుకంటే చెడిపోయాడో నాకు తెలియదు. చెడిపోవడానికి కారణం లోకేష్ క్యాష్ ఇస్తున్నాడు, కొంచెం వాడిని రెచ్చగొడుతున్నాడు. పాపం రోజా గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. సరే, మమ్మల్ని మగవాళ్ళని తిడితే తిట్టాడు, మా ఇంట్లో వాళ్ళని తిట్టే సందర్భాలు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని తిట్టని వాళ్ళు లేరు. తిట్టడం అంటే ఒక రాజకీయ విమర్శ కాదు. వాడు వీడు ఎమ్మ ఎక్క ఇంకా ఆ భాష నేను ఇక్కడ మాట్లాడలేను. కొత్తగా మాట్లాడింది కాదు, సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఈ కిరణ్ అనే వ్యక్తి మాట్లాడుతూనే ఉన్నాడు. చివరికి నిన్న భారతి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని, వారి సతీమణిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ విషయాలు నేను చెప్పలేదు. మాట్లాడిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా ఒకసారి గప్పుమంది. ఏమని, ఏంటయ్యా ఇంత దారుణంగా మాజీ ముఖ్యమంత్రి భార్యను మాట్లాడుతున్నాడు తెలుగుదేశం ఆయన, చంద్రబాబు నాయుడు గారి భార్యను మాట్లాడారని చంద్రబాబు నాయుడు గారు విల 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 ఏడ్చేశాడే, అంత గందరగోళం చేశాడే, మరి ఏమిటయ్యా అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెలకు వచ్చింది. డ్యామేజ్ కంట్రోల్, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు మీద పడుతుందని ఒక డ్రామా. అరెస్ట్ చేశామని అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారు, మీడియా ముందు ప్రొడ్యూస్ చేశారు. మళ్ళీ బెయిల్ ఇప్పిస్తారో లేదో మనకు తెలియదు. అంతా ఇది ఒక పెద్ద డ్రామా. రేపొద్దున్న ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో, TV5లో, ABNలో, వారికి ఉన్నటువంటి టీవీల్లో చంద్రబాబు నాయుడు గారు చూడండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని తిడితే ఎంత ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నాడు అని చెప్పుకోవడానికే ఆడుతున్నటువంటి నాటకం. అతన్ని పెంచింది, పోషించింది, తిట్టింది అంతా చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ మాత్రం కొంప మునిగే సమయానికి రాష్ట్రంలో ఒక రకమైనటువంటి వాతావరణ వ్యతిరేకత వస్తున్నప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో వాడిని పెంచి పోషించిన వాడిని బలి చేసి ఇవాళ మార్కులు కొట్టేయాలని ప్రయత్నిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దీనిలో తిట్ట కదా, నేనేం ప్రత్యేకంగా చెప్పలే. డ్యామేజ్ కంట్రోల్ చేయటం, ఒక లీక్ ఇవ్వటం, ఎంత యాక్షన్ తీసుకున్నాడో చంద్రబాబు నాయుడు ఎంత గొప్పవాడు అని వ్యాసాలు రాంచుకోవడం కోసం చేసినటువంటి పెద్ద డ్రామా. ఎందుకంటే ఇవాళగా తిట్టం మొదలెట్టింది అతను, చాలా సంవత్సరాల నుంచి తిడుతున్నాడు, ఇంతకన్నా భయంకరంగా తిడుతున్నాడు. ఇప్పుడు అప్పుడేం మాట్లాడాల, ఆ తోటకూర కాజేసుకొచ్చినప్పుడు పట్టుకుంటే సరిపోయేది. ఇవాళ ఇంత భయంకరంగా తిట్టే కార్యక్రమం చేస్తున్నారు. మా ఈ రెండు విషయాలను మీకు చెప్పాలి ఈ సందర్భంలో. మరి నేను మళ్ళా డిమాండ్ చేస్తున్నాను, అసలు మా మాధవ్, గోరంట్ల మాధవ్ ఎక్స్ ఎంపీ ఎక్కడున్నాడో తక్షణమే తెలియపరచాలి.
తక్షణమే వారి మీద ఏమి కేసు రిజిస్టర్ చేశారో కూడా తెలియపరచాలి. తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ఏదైనా నేరం చేశాడని మీరు భావిస్తే దాన్ని మేము కోర్టులో తేల్చుకుంటాం, మా లీగల్ టీం తేల్చుకుంటాం. తక్షణమే దీనికి జిల్లా పోలీస్ యంత్రాంగం నగరంపాలెంలో పెట్టామంట. నగరంపాలెం పోలీస్ యంత్రాంగం బందోబస్తు పెట్టారు. మమ్మల్ని వెళ్ళనిపోకుండా చాలాసేపు రిక్వెస్ట్ మీద మొత్తానికి పంపించారులే, వెళ్ళాం. విషయం మాత్రం సమాచారం కరెక్ట్గా లేదు. సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద ఉంది. ఆయన మా పార్టీ ఎక్స్ ఎంపీ. ఆ సమాచారం సక్రమంగా ఇవ్వకపోతే మేము మీ సంగతి కూడా కోర్టులో తేల్చుకుంటాం పోలీసు వారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పాలి.